ఇప్పటికే చాలా టైం ఇచ్చాం, ఇదే చివరి అవకాశం. సుప్రీంకోర్టు అట్ట ఉన్నది, ఏది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళకు సంబంధించిన ఇష్యూలో ఇప్పటికే చాలా అవకాశం ఇచ్చాం అని చెప్పి చెప్తా ఉన్నది. రెండు వారాల్లో మిగతా ముగ్గురు ఎమ్మెల్యేల విచారణ పూర్తి చేయండి, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఆ రెండు వారాలలో మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరిదైతే ఉన్నదో వాళ్ళది విచారణ పూర్తి చేయండి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉన్నది. అసెంబ్లీ స్పీకర్ కు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణ వచ్చే నెల ఆరుకు వాయిదా. రైట్, ఇప్పుడు ఏంటి ఎమ్మెల్యేల విషయంలో పార్టీ మారినని చెప్పి వీళ్ళు పిటిషన్ వేయడం జరిగింది కదా. అయితే నేను ఒకటి అడుగుతా ఉన్నా, మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయినప్పటికీ మరొక పని చేయండి. ఇక మీరు మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కదా, సో మేము నమ్ముతున్నాం, మేము బలంగా విశ్వాసంగా నమ్ముతా ఉన్నాం. మీరు ఒక చిన్న పని చేయండి. ఇప్పుడు కేసీఆర్ గారు బహిరంగ సభ పెడతాడు, ఎవరైతే పార్టీ మారలేదు అని చెప్పి అన్న ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మళ్ళా కండువాలు కప్పుకోండి, మళ్ళా కండువాలు కప్పుకొని మళ్ళా జై కేసీఆర్ జై కేటీఆర్ అని చెప్పనండి. మరి అంటారా మీరు ఇతను అవుతుందా? మీరు మారలే అని ఒప్పుకుంటారా? మరి అలా అన్నప్పుడు మీరు మారలేదు అని అన్నప్పుడు డైరెక్ట్గా వచ్చి బీఆర్ఎస్ కండువా కప్పుకోండి, మళ్ళా మీరు బీఆర్ఎస్ సంబంధించిన ఆ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయండి, ప్రతిపక్ష నేతగా ఉండి క్వశ్చన్ చేయండి. అంటే పార్టీ అయితే బీఆర్ఎస్లో ఉంటాం కానీ కాంగ్రెస్ మాత్రం కాంగ్రెస్ సపోర్ట్ తీసుకుంటాం. ఇదేనా మీరు చేసే ముచ్చట? ఇట్లా ఉన్నట్టున్నది. సరే, మీరు మారలేదు అని చెప్పి ప్రజలు విశ్వాసంగా నమ్మినప్పుడు మీరు ఒక పని చేయండి, ఇక నేను చెప్పింది చేయండి. కేసీఆర్ గారు బహిరంగ సభ పెడతారు, ఆడికి వచ్చి మళ్ళీ కండువాలు కప్పుకొని మళ్ళీ జై బీఆర్ఎస్ అని చెప్పి నినాదాలు పలకండి, చూద్దాం. నిజంగా ఆ ఆ పని కనుక మీరు చేసినట్టయితే తప్పకుండా మీరు మారలేదు, మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అని చెప్పి ప్రజలు విశ్వసిస్తారు. వచ్చే ఎన్నికలలో మీరు మళ్ళా మిమ్మల్ని కూడా మళ్ళీ ఎన్నికలలో గెలిపిస్తారు ఎమ్మెల్యేగా. మరి ఈ పని చేయండి. ఓడెక్కేదాకా ఓడ మల్లప్ప, ఓడయినాక బోడ మల్లప్ప అనే ఒక సిద్ధాంతం ఉంటుంది కదా, ఆ విధంగా మనం పోవాల్సింది అదే ఉన్నట్టున్నది. ఇప్పుడు ప్రజెంట్ మన మన మాట కూడా గట్లనే ఉన్నది. మేము పేరుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలము, కానీ మా కార్యక్రమాలు మొత్తం కార్యక కార్యకలాపాలు మొత్తం కాంగ్రెస్తోనే ఉంటాయి, అట్లుంటాయి అన్నట్టు గది మన పరిస్థితి. ఏదేమైనా కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కనబడుతుంది. నాకు తెలిసి ముగ్గురు ఎమ్మెల్యేలకు మళ్ళా ఉప ఎన్నిక పెట్టే పొజిషన్ అయితే కనబడతా ఉన్నదట. ప్రజలారా సిద్ధంగా ఉండండి. మీరు దీనికి మీరు ఏ విధంగా గుణపాఠం చెప్తారు, ఏ విధంగా మీరు వీళ్ళకు బుద్ధి చెప్తారు అనే దాని మీద మీకే విడిచిపెడతా ఉన్నా. మొత్తానికైతే ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఆరుగురు ఎమ్మెల్యే ఉన్నారు కదా, వాళ్ళు పార్టీ మారి అని చెప్పి మీరు భావిస్తా ఉన్నారా? నేను కింద పోస్ట్ పెడతా, ఒకసారి మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.